అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలని ఆ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో వాస్తు నియమాలు పాటించటం వల్ల మనకి ఎంత ధనలాభం, అదృష్టం వస్తుందో తెలుసుకుందాం. ఈ వాస్తు నియమాలు ఏమి నా సొంతంగా చెప్పినవి కాదండి, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చెప్పినవే. అదృష్టంతో పాటు సంపద కోసం ఈ వాస్తు నియమాలు పాటించండి. వాస్తు నియమాల ప్రకారం ఇంటిని నిర్మించుకోవటం ఎంత అవసరమో అదేవిధంగా ఇంట్లో వాస్తు నియమాలు పాటించటం కూడా అంతే అవసరం. ఇల్లు పరిశుభ్రంగా ఉండకపోతే ఖచ్చితంగా ఇంట్లో ఉన్నవారికి అనారోగ్య సమస్యలు వస్తాయి. అందుకే ఇంట్లో ఎప్పుడూ బూజు లేకుండా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఇంట్లో సాలెపురుగులు గూళ్ళు కట్టకుండా చూసుకోవాలి. మన పెద్దవాళ్ళు చెప్తారు కదండి, ఇల్లు శుభ్రంగా ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లోనే కొలువై ఉంటుందని. అందుకని ఈ వాస్తు నియమాన్ని పాటించాలి. పొరపాటును కూడా తూర్పు వైపున ఉత్తరం వైపున చెత్త చెదారం పడవేయకూడదు. తూర్పు వైపున ఉత్తరం వైపున ఎంత శుభ్రంగా ఉంచుకుంటే అంత మంచిగా జరుగుతుందని, ఆర్థికంగా కూడా మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందని మన జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చెప్తున్నారు. ఎప్పుడైనా సరే మనం గుర్తుంచుకోండి, ఎండిపోయిన మొక్కలు, చచ్చిపోయిన మొక్కలను వెంటనే మనకి ఇంట్లో ఉన్న కుండీల్లో ఉన్న తొలగించేసుకోవాలి. అలా ఎండిపోయిన చచ్చిపోయిన మొక్కలను ఉంచుకుంటే మనకి ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వచ్చేస్తుందండి. ఇక అదృష్టం కలిసి రావాలంటే మనం ఈశాన్య భాగంలో బరువులు పెట్టకూడదండి. ఈశాన్యంలో బరువు పెడితే మన జీవితమే భారంగా మారుతుంది. ఈశాన్యంలో చెట్లు పెంచడం వంటి పనులు చేస్తే తీవ్రమైన నష్టం జరుగుతుందండి. ఇది మాత్రం బాగా గుర్తుంచుకోండి. ఆగ్నేయ దిశలో బావి లేదా నీరు నిల్వ ఉంటే గృహంలో నివసించే వారికి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, అప్పులు పాలవుతారు. ఇంటి లోపలికి తూర్పు దిశ నుంచి గాలి వెలుతురు వచ్చేలా చూసుకోవాలి. దక్షిణ దిశలో బోర్వెల్ లేదా నీటి వనరు ఉంటే ప్రమాదం జరగవచ్చు. ఇక భారీగా బరువు ఉండే వస్తువులను దక్షిణ నైరుతి వైపు ఉండటం వల్ల ఇంట్లోకి డబ్బులు వచ్చే మార్గాలు మెరుగుపడతాయండి. వంటగది నైరుతిలో ఉంటే సమస్య చాలా సమస్యగా ఉంటుంది. ఇంటి మధ్య గోడను తూర్పు నుండి పడమర వరకు విభజించినట్లయితే ఆ ఇంట్లో ఎక్కువగా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయండి. అలానే ఇంకేంటంటే ఇంటి లోపలికి తూర్పు దిశ నుంచి గాలి వెలుతురు వచ్చేటట్లుగా చూసుకోవాలి. మీరు తక్కువ సమయంలో ధనవంతులు కావాలనుకుంటే ఉదయాన్నే నిద్రలేవగానే అరచేతులను చూడటం అలవాటు చేసుకోండి. లక్ష్మీ మంత్రాన్ని జపించండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆహారం తీసుకునేటప్పుడు ముఖం తూర్పు దిశలో ఉండేలా చూసుకోండి. ఇంట్లో డబ్బు మూట పట్టుకొని లాఫింగ్ బుద్ధ ఉంటుంది కదా, అది ఉంచుకుంటే శుభప్రదంగా పరిగణించబడుతుంది.
పడమర దిక్కులో ఖాళీ స్థలం ఉండకూడదండి, అస్సలు ఉండకూడదు. ఇక మనం ఉండే ఇల్లు లేదా అపార్ట్మెంటు దక్షిణం వైపు ఉందనుకోండి, అలాంటి ఇళ్లల్లోకి డబ్బు ఎక్కువగా వస్తుందని vastushastra చెప్తుంది. దక్షిణం వైపు బీరువా ఉంచుకుంటే లక్ష్మీదేవి నివాసం ఉంటుందని చెప్తారు. మీరు ఆర్థిక సమస్యలు చుట్టుముట్టినట్లయితే ఇంట్లో ఖచ్చితంగా వెండి నృత్యం చేసే నెమలి విగ్రహాన్ని ఉంచండి. ఇలా ఉంచటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఇంట్లో ఉంటుంది. మంచి ఆరోగ్యం కోసం వాస్తు ప్రకారం పడక గది నైరుతి దిశలో ఉండేలా చూసుకోవాలి. ఇంటి ఈశాన్య మూలల్లో మెట్లు నిర్మించకుండా ఉండాలి. సంతోషాన్ని ఇంట్లోకి రానియ్యకుండా ముళ్ళ చెట్లు అడ్డుకుంటాయి. అందుకే ముళ్ళ చెట్లను ఇంట్లో పెంచుకోవటం చాలా అసలు మంచిది కాదండి. జాగ్రత్త పడాలి అవి లేకుండా ఇంట్లో. అన్నిటితో పోల్చుకుంటే గులాబీ మొక్కకు మినహాయింపు ఉంది, దాన్ని చక్కగా పెంచుకోవచ్చు. వంటగది, బాత్రూమ్ ఒకదానికొకటి ఎప్పుడూ నిర్మించవద్దు. ఈ రెండింటి మధ్య తగినంత దూరం ఉండేలా చూసుకోండి. ఇప్పుడంటే ఈ సిటీల్లో వచ్చేసి అంతా ఇళ్లల్లో బాత్రూములు కట్టేస్తున్నారు, కానీ ఒకప్పుడు అసలు పల్లెటూరుల్లో అయితే ఇళ్లల్లో బాత్రూమ్లే ఉండవండి. తర్వాత వచ్చేసి ఈశాన్యం తూర్పు ద్వారాన్ని తెరిచి ఉంచటం వల్ల మంచి పేరు ప్రతిష్టలతో పాటు ధనప్రాప్తి ఉంటుంది. వాస్తు విషయంలో తీసుకునే చిన్న చిన్న జాగ్రత్తలే మన జీవితానికి అదృష్టాన్ని తీసుకొస్తాయండి. చిన్న చిన్న నిర్లక్ష్యాలే మన జీవితాన్ని దురదృష్టం వైపు నడిపిస్తాయి. అలా vastushastra నిపుణులు చెప్పిన అనేక అంశాలను గుర్తుపెట్టుకొని ప్రధాన గుణంగా ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. అలా చేసుకుంటే వాస్తు ప్రకారంగా మన జీవితం చాలా ఆనందంగా, అదృష్టంగా, ధనప్రాప్తి కలుగుతూ ఉంటుంది.
ఇప్పుడు మీకు వాస్తు భగవాన్ యొక్క మంత్రాన్ని చెప్తాను. ఇది నిత్యం జపించటం వల్ల అదృష్టం కలిగి ధనప్రాప్తి కలుగుతుంది. భూమి పుత్రాయ ధీమహే ఓం అనుగ్రహ రూపాయ విద్మహే తన్నో వాస్తు పురుష ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని మీరు రోజు జపించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.